హలో ఎవ్రీవన్, పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో నటకిరీటి రాజేంద్ర ప్రసాద్, రజనీ హీరో హీరోయిన్లుగా సురేష్ ప్రొడక్షన్స్ సంస్థ నిర్మించిన full length comedy entertainer Aha na Pellanta. ఈ సినిమాకు దర్శకులు జంధ్యాల గారు, హాస్య బ్రహ్మ ఆయన. అందుకే ఈ చిత్రాన్ని అద్భుతంగా మలిచారు. ఈ చిత్రంలో కోట శ్రీనివాసరావు గారి కామెడీ ఈ తెలుగు సినిమా ఉన్నంతకాలం గుర్తుండిపోతుంది. అందుకే ఈ సినిమా చిన్న సినిమా అయినప్పటికీ పదహైదు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడి దాదాపు మూడు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసి చాలామంది పెద్ద హీరోలకు లేని రికార్డు సొంతం చేసుకున్నారు రాజేంద్ర ప్రసాద్ గారు. ఎందుకంటే ఈ సినిమా ప్రతి ఫ్రేమ్లో కూడా కామెడీ ఉంటుంది. అది జంధ్యాల గారి గొప్పతనం, మహానుభావుడు. ఈ సినిమా చిన్న సినిమాలకు మోడల్. కథాబలం ఉంటే స్టార్లు అవసరం లేదని నిరూపించిన సినిమా Aha na Pellanta. Thank you. Subscribe, like and share.